హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే రాగిపిండితో వడియాలు సింపుల్గా ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇవైతే చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా 1 కప్పు రాగి పిండిని అయితే తీసుకోండి. అదేవిధంగా మనము 1 కప్పు రాగి పిండికి పావు కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని దీన్ని అయితే రాగి పిండిలో కలుపుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మనమైతే రాగిపిండి ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ని అయితే వేసుకోండి. ఫస్ట్ వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా దీన్ని అయితే మంచిగా కలపండి. మనకి చూడండి ఈ విధంగా మొత్తం గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలపండి. మనకైతే ఎలాంటి ఉండలు లేకుండా ఈ విధంగా లిక్విడ్ లాగా అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో మనము 1 కప్పు రాగి పిండికి 9 కప్స్ వాటర్ని అయితే వేసుకోవాలి. మనము పిండి కలుపుకోవడానికి 2 కప్పుల వాటర్ని అయితే వాడుకున్నాం. సో మొత్తము 11 కప్స్ వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఈ రాగి పిండిని కూడా వేసే ముందు ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. మనము పిండిని ఎంత బాగా ఉడికించుకుంటే మనకి వడియాలు కూడా విరిగిపోకుండా మంచిగా వస్తాయన్నమాట. మనకైతే కాస్త చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని అయితే మంచిగా కలపండి ఒకసారి. మనము తొందరగా అయిపోవాలని స్టవ్ అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకున్నామంటే మనకి వడియాలు అయితే విరిగిపోతాయి అన్నమాట, కరెక్ట్గా రావు. సో అందుకనే స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోండి. మనకి అంత టైం అయితే ఏమి ఎక్కువ పట్టదండి, ఒక 10 మినిట్స్ కంటే ఎక్కువ మాత్రం పట్టదు. చూడండి కన్సిస్టెన్సీ అనేటువంటిది ఈ విధంగా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మనకైతే చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికైతే ఒక చిన్న బౌల్లోకి అయితే పిండిని వేసుకొని మనమైతే గరిటెతోని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. చూడండి మనకి ఈ విధంగా వేస్తుంటే అది స్ప్రెడ్ కాకుండా అలానే ఉంటుంది కదా. సో మనకి ఈ విధంగా ఉంటే వడియాలు పెట్టుకోవడానికి పిండి అనేటువంటిది మంచిగా ఉందని అర్థం అన్నమాట. వీటినైతే స్ప్రెడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి, ఈ విధంగానే పెట్టి వదిలేస్తే సరిపోతుంది.
మనము కవర్ పైన పెట్టుకుంటున్నాం కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే పెట్టుకోండి. అన్నిటినీ ఇదే విధంగా అయితే పెట్టుకోండి. నేనైతే ఎండలో పెట్టుకున్నాను. సో నాకైతే ఒక వన్ డే మొత్తం పట్టిందండి మంచిగా డ్రై కావడానికి. చూడండి, మొత్తం డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చాలా చక్కగా అయితే వచ్చాయి వడియాలు. మనము నువ్వులు వేసుకున్నాం కదా, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో నువ్వులు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అందులో వేసుకోండి. మనమైతే ముందే ప్రెస్ చేయకపోతే ఈ విధంగా మలుచుకుపోతాయి. సో అందుకనే మనం వేసిన వెంటనే మంచిగా ప్రెస్ చేసామంటే చాలా చక్కగా వస్తాయి వడియాలు. చూడండి మనకి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.